అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఏదైతే హరమైన్ షరీఫైన్ మహత్యాలు మనం వింటున్నామో, ఇంతకుముందు మన దర్శలో విన్నాము, మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అప్పటి నుంచి ప్రజలు తవాఫ్ ప్రదక్షిణ ప్రారంభించారు అని. ఇది ఎప్పుడైతే హజరతే హాజరా అలైహిస్సలాం వారు సఫా మర్వా మధ్య సై చేసిన యొక్క ప్రస్తావన ఉందో, అటు ఇటు ఆమె పరిగెత్తారో, ఈ విషయం తర్వాత మనం ప్రవక్త వారి యొక్క హదీస్ విన్నాము. ఇది అయితే ఎప్పుడైతే హజరతే హాజిరా అలైహిస్సలాం వారు ఏడవసారి పరిగెత్తుతూ మర్వాపైకి ఎక్కినప్పుడు ఒక శబ్దాన్ని విన్నారు, ఒక సౌండ్ వచ్చింది. ఆమె తన మనసులో నిశ్శబ్దంగా ఉండి ముందు ఆ మాటలు వినాలనుకొని మనసును అటువైపుగా కేంద్రీకరించారు. ఇక ఆ తర్వాత హాజిరా అలైహిస్సలాం వారు, మేము నీ మాటలు విన్నాం, మాకు నీవేమైనా సహాయం చేయగలవా అని అడిగారు. ఆ సమయంలో ఆమె జంజం ఉన్న స్థానంలో ఒక దైవదూతను చూశారు హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు. అతను తన కాలితో లేదా రెక్కతో భూమిని తవ్వగా దాని నుండి నీళ్లు బయటికి వచ్చాయి. అల్హమ్దులిల్లా, ఏదైతే హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు నీళ్ల కోసం పరితపించారో అల్లాహ్ సుబ్హానాహు వతాలా ఈ విధంగా ఏర్పాటు చేశాడు, ఒక దైవదూతను పంపించి. హజరత్ హాజిరా అలైహిస్సలాం ఆ నీటిని నియంత్రించే ఉద్దేశంతో చేతులతో అడ్డుకట్ట వేసి తన వద్దనున్న తోలు సంచిని నీళ్లతో నింపుకున్నారు. ఆమె చేతులలో నీళ్లు నింపి బయటకు తీయగానే నీళ్లు మరింత వేగంగా భూమి నుండి బయటికి వచ్చేవి. అయితే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ ఇస్మాయిల్ తల్లిపై కరుణించుగాక, ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఆమె ఒకవేళ జంజం జంజంను యథావిధిగా వదిలిపెట్టి ఉంటే, లేదా ఇలా అన్నారు, తన చేతులతో దానిని మాటి మాటికి తీసి ఉండకపోతే జంజం ఒక ప్రవహించే కాలువలాగా ఉండేది అన్నారు.
ఇక ఆ తర్వాత హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు ఆ నీళ్లు త్రాగారు మరియు పిల్లవాడికి పాలు పట్టారు. దైవదూత ఆమెతో, భయపడకండి, ఇక్కడ అల్లా గృహం ఉంది. ఈ పిల్లవాడు అంటే ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు మరియు ఇతని తండ్రి అనగా ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దానిని నిర్మిస్తారు అని చెప్పేసి ఆ దైవదూత హజరత్ హాజిరా అలైహిస్సలాం వారికి శుభవార్త ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కాబా గృహం ఉన్న ఆ స్థలం ఆ సమయంలో నేల నుండి కొంత ఎత్తుగా ఉన్నది. వర్షపు నీరు దాని ఇరుపక్కల నుండి ప్రవహించేది. కొంతకాలం గడిచాక జురుహుం అనేటటువంటి ఒక ఒక తెగవారు లేదా వారి కుటుంబీకులు కదా అనబడే మార్గం ద్వారా ప్రయాణిస్తూ అక్కడి నుండి వెళుతూ మక్కా లోయలో బస చేశారు. అక్కడ ఒక పక్షి ఎగురుతూ ఉండటం చూసి, ఈ పక్షి సాధారణంగా నీళ్లు ఉన్న స్థలంలోనే తిరుగుతూ ఉంటుంది, కానీ మనకి ఈ ప్రదేశం గురించి బాగా తెలుసు. అంటే జుర్హుం తెగ వాళ్ళకి ఆ ఏరియా, ఆ ప్రాంతం గురించి తెలుసు. ఈ ప్రదేశంలో నీరు ఎక్కడా లభించదు అనుకొని ఎక్కడైనా నీరు లభిస్తుందేమో అని చూసి రమ్మని ఒక వ్యక్తిని పంపించారు ఆ తెగలోని వ్యక్తికి. అతను నీళ్లున్న ఆ స్థలాన్ని కనుక్కొని తిరిగి వెళ్ళి తన తెగవారికి తెలియజేశాడు. దీంతో వారంతా అక్కడికి చేరుకున్నారు. హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు నీళ్ల వద్దే కూర్చొని ఉన్నారు. వీళ్ళు వెళ్ళేటప్పటికీ వాళ్ళు ఆమెను, మేమిక్కడ బస చేయటానికి మీరు అనుమతిస్తారా అని అడిగారు. సుబ్హానల్లా, ఇది అల్లాహ్ యొక్క ఏర్పాటు కాబట్టి ఆ ఒంటరిగా ఉన్నటువంటి ఆ పసిబాలుడితో ఉన్నటువంటి హాజిరా అలైహిస్సలాం మేమెందుకు అడగాలనేటువంటి ఒక ఈ ఆలోచన జురుహం తెగలో రాలేదు. అల్హమ్దులిల్లా. తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ఏర్పాటు ఏంటంటే ఆమె యొక్క పర్మిషన్ వీళ్ళు తీసుకోవాలి. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అక్కడ సిచ్యువేషన్ని మార్చివేశాడు. అల్హమ్దులిల్లా. అంటే ఇది అల్లాహ్ యొక్క అనుగ్రహం. వీళ్ళు జుర్హం తెగ వాళ్ళు హజరత్ హాజిరా అలైహిస్సలాం వారి యొక్క పర్మిషన్ చేసి తీసుకునే విధంగా చేశాడంటే సుబ్హానల్లా, ఇది ముందు నుంచే అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ప్రణాళిక. హాజిరా అలైహిస్సలాం వారు అక్కడ రావటం, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు అక్కడ ఉండటం, అల్లాహ్ తఆలా దైవదూతను దైవతను పంపించి నీళ్లు ఏర్పాటు చేయడం, మళ్ళీ ప్రజలన్నీ అందరూ కూడా అక్కడ గుమిగూడటం.
అయితే ఎప్పుడైతే వీళ్ళు పర్మిషన్ అడిగారో ఆమె సరే, కానీ ఈ నీటిపై మీకు ఏ విధమైన అధికారం ఉండదు అని జవాబిచ్చారు. వాళ్ళు సరే, అలాగే మంచిది అని అన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇస్మాయిల్ అలైహిస్సలాం తల్లి కూడా మనుషులు అక్కడ స్థిరపడాలని కోరుకునేవారు. ఇలా వారంతా అక్కడ స్థిరపడ్డారు మరియు తమ కుటుంబీకులను కూడా పిలిపించుకున్నారు. దీంతో అక్కడ ఎన్నో ఇళ్ళు వెలిసాయి, అక్కడ ఎన్నో గృహాలు నిర్మించబడ్డాయి. ఇటు ఇస్మాయిల్ అలైహిస్సలాం కూడా యవన దశకు చేరుకొని వారి నుండే అరబీ భాషను నేర్చుకొని వాళ్ళ దృష్టిలో ఒక మంచి యువకుడిగా పేరు తెచ్చుకున్నారు. వాళ్ళు ఆయనను ప్రేమిస్తూ తన కుటుంబంలోని ఒక యువతనిచ్చి ఆయనతో వివాహం జరిపించారు. జుర్హం తెగ ఒక స్త్రీనిచ్చి హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం వారికి పెళ్లి కూడా చేశారు. ఆ తర్వాత ఆయన తల్లి హజరతే హాజరా అలైహిస్సలాం వారు మరణించారు. ఇన్నా లిల్లాహి వా ఇన్నా ఇలైహి రాజిఊన్. అయితే సోదరులారా, కన్న కొడుకు వివాహం తర్వాత అదే మక్కా నగరంలో హజరతే హాజిరా అలైహిస్సలాం వారు మరణించారు. హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు మరణించిన తర్వాత ఇక ఏం జరిగిందో విషయాన్ని ఇన్షాల్లా మరొక సందర్భంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తఆలా హాజరా అలైహిస్సలాం వారితోటి, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారితోటి, ఇబ్రాహీం అలైహిస్సలాం వారితోటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితోటి, సజ్జనులు సత్పురుషులైనటువంటి ప్రతి ఒక్క విశ్వాసి మోమిన్తో పాటు అల్లా సుబ్హానహు తఆలా మాకు కూడా వారందరితో పాటు స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. చెప్పే వినే మాటల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.